ఏసయ్య నామానికి మహిమ కలుగును గాక. 3 సార్లు ఏసయ్య అని చెప్దామా? ఏసయ్యా, గట్టిగా ఏసయ్యా, ఇంకోసారి గట్టిగా ఏసయ్యా. ఏసయ్యకి మహిమ కలుగును గాక. 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 30వ వాక్యం ఇలా చెప్పబడుతుంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా. అది ఎవరిలో కనబడుతుందంటే డాక్టర్ సతీష్ కుమార్ అయ్య గారిలో కనబడుతుంది. మీరు అనుకోవచ్చు నీకు ఎలా కనబడిందని. ఒంగోలులో మేము Calvary temple foundation stone lay చేస్తున్నప్పుడు, పునాది రాయి వేయడానికి వెళ్ళినప్పుడు ఆ కార్యక్రమం అంతా అయిపోయింది. కార్యక్రమం అయిపోతే ఎక్కడైతే స్టేజ్ కడతారో అక్కడ అయ్యగారి యొక్క పెద్ద ఫోటో పెట్టి కింద ఒక వాక్యం రాశారు. ఈ ఫౌండేషన్ స్టోన్ పునాది రాయి వేస్తున్నారు. అయ్యగారు పునాది రాయి వేస్తుండగా ఆ ఫోటో వెనక అలా చూస్తున్నారు, మళ్ళా ఆ ఫోటో వెనక చూస్తున్నారు, మరలా ఆ ఫోటో వెనక చూస్తున్నారు. నేనేమనుకున్నానంటే మనసులో, ఒకవేళ అయ్యగారు చెప్పిన ఆ ఫోటో వేయలేదేమో, అందుకే ఆ మరలా మరలా చూస్తున్నారేమో అనుకున్నాను. అలా ఫౌండేషన్ స్టోన్ పునాది కార్యక్రమం అంతా అయిపోయింది. పునాది కార్యక్రమం అంతా అయిపోయినాక జరిగింది ఏంటంటే, ఇంకో చోటకి వెళ్ళి ఆహారం తిన్నాం. ఆహారం తిన్న తర్వాత నన్ను అడిగారు, చార్లీ మరలా అక్కడికి వెళ్దాం వస్తావా, మందిర స్థలానికి వస్తావంటే వస్తానన్నయ్య అన్నాను. అనగానే అందరం కలిసి అక్కడికి వెళ్ళాం. వెళ్ళడం ఏం చేశారు తెలుసండి, ఆ ఫోటో తీసేయండి, నా ఫోటో ఉన్న ఆ స్క్రీను ఆ ఫ్లెక్సీ తీసేయండి అనగానే మన టీం వాళ్ళందరూ వచ్చి, కల్వరి టీం వాళ్ళు వచ్చి తీశారు. నేను అన్నాను, అన్నయ్య ఏం పొరపాటు ఉంది అక్కడ, మీ ఫోటో ఉంది వాక్యం ఉంది అనగానే ఆయన చెప్పిన మాట నా కళ్ళు గిర్రమన్నాయి. అదేంటి తెలుసా, నన్ను చూసి కాదు ప్రజలు వచ్చేది, యేసయ్యను చూసి ప్రజలు వస్తున్నారు. నా ఫోటో లోపల ఉండకూడదు, నా ఫోటో బయట ఉండాలి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా. దేవాది దేవుడు డాక్టర్ సతీష్ కుమార్ అయ్య గారిని, అమ్మగారిని, సాహస్ ప్రిన్స్ని, సుహాస్ ప్రిన్స్ని దేవాది దేవుడు గొప్పగా ఆస్వాదించును గాక. ఈ 20 సంవత్సరాలు ఇంత గొప్ప పరిచర్య చేయడానికి ఇచ్చిన దేవుడు ఇంకా నెక్స్ట్ గొప్ప కార్యం చేయను గాక. సంవత్సరాలు దేవుడు దీవించును గాక. గట్టి చప్పట్లు కొడదాం. God bless you.